చిన్నోడా.
అన్నయ్య.
ఆ మామిడి తోట అడ్వాన్స్ కట్టావా?
ఇచ్చా అన్నయ్య, అగ్రిమెంట్ కూడా అయిపోయింది. మీరు వచ్చి ఆ సంతకం పెడితే అయిపోద్ది.
అయినా నాకు తోడుగా నువ్వుండగా నాకెందుకురా టెన్షన్. పదా వెళ్దాం. సుధా, మా తమ్ముడు వచ్చాడే, కాసిన మంచులు పట్టరా.
వస్తున్నానండి. వాటర్ తీసుకొచ్చిందా?
సుధా, తమ్ముడికి నాటుకోడి అంటే బాగా ఇష్టంగా, నాటుకోడి పులుసు మధ్యాహ్నానికి తయారు చేసి పెట్టు.
అలాగేనండి. మీ అన్నదమ్ములు ఒక దగ్గర కలిసి ఉంటే ప్రపంచాన్నే మర్చిపోతారండి.
పద్దు, పద్దు, ఏమైంది డల్లుగున్నావు? ఏమైంది? ఏమైందో చెప్పు.
ఈ ఇంటికి పెద్ద కోడలు అదా నేనా?
నువ్వే. ఇప్పుడు ఏమైంది?
మరి అదేంటి నా మీద పెత్తనం చేస్తుంది? అయినా నిన్ను కాదు మీ నాన్న అనాలి. తమ్ముడు తమ్ముడు అని తమ్ముడు కుటుంబాన్ని తీసుకొచ్చి మన ఇంట్లో పెట్టాడు. వాళ్ళ వల్ల కనీసం మనకి ప్రైవసీ లేకుండా పోతుంది. పైగా దానికి మీ అమ్మా నాన్న సపోర్టు.
అయినా మా తమ్ముడు, నేను, మా బాబాయ్, మా నాన్న వేరు వేరు కాదు, అందరం ఒకటే. మాది ఉమ్మడి కుటుంబం.
ఈ ఇంట్లో వాళ్ళ కుటుంబం అయినా ఉండాలి, మనమైనా ఉండాలి. లేకపోతే నేను నీతో ఉండను.
పద్దు, పద్దు, నేను చెప్పేది వినవే.
ఉమ్మ, అన్నదేందమ్మా?
నాకు అన్నమేమొద్దు.
ఏమైంది?
నిన్న మీ అమ్మా నాన్న బయటికి వెళ్ళి మీ వదినకి హారం తెచ్చారు, మీకు తెలుసా? హారమే కాదు, ఇంటి తాళాలు కూడా తనకే ఇచ్చారు. మరి నేనేంటి ఈ ఇంటి కోడలనా, లేకపోతే మీరందరూ ఆడుకోవటానికి ఆట బొమ్మనా? నాకేం అర్థం కావట్లే. ఈ ఇంట్లో బానిసలాగా నేను అందరితో కలిసి ఉంటా నా వల్ల కాదు. మనం విడిగా వెళ్ళిపోదాం.
చెప్తాలే నాన్న.
ఏంట్రా శోభన్?
అది
మామయ్య గారు, ఈ ఉమ్మడి కుటుంబంలో కలిసి ఉండటం మాకు ఇష్టం లేదు. అందుకే మేము విడిగా వెళ్దాం అనుకుంటున్నాం.
మామయ్య గారు, మాది కూడా అదే మాట.
ఏంటమ్మా ఇలా మాట్లాడుతున్నారు? ఎరా శోభన్, అన్నా వదిలై ఉండి చిన్నాడికి ఆదర్శంగా ఉండాల్సింది పోయి మీరు కూడా వేరు కాపురం పెడదామనడం ఎంతవరకు సబబురా? మేమిద్దరం వేరు వేరు కాదురా, మేమిద్దరం ఒక్కటి. మీరు కుటుంబాన్ని విడదీస్తున్నాం అనుకుంటున్నారు, కాదురా, మమ్మల్ని ఇద్దరిని చంపేస్తున్నారా, చంపేస్తున్నారా, చంపేస్తున్నారు.
అన్నయ్య.
చంపేస్తున్నారా.
అన్నయ్య, అన్నయ్య.
ఉమ్మడి కుటుంబం అనేది ఒక అందమైన బొమ్మరిల్లు. అందులో మనకి స్థానం దొరకడమే అదృష్టంగా భావించాలి కానీ బొమ్మరిల్లుని కూల్చివేయకూడదు.